ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా వీడియోని అయితే ఒకసారి లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కొన్ని విషయాలు మాత్రమే ఈరోజు మనకు అన్ని వార్తా పేపర్లో కనిపించడం జరిగింది. మీరు ఖచ్చితంగా థమ్ సింబల్తో ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే 5 నుంచి లాసెట్ అడ్మిషన్ కౌన్సిలింగ్, LLB LLM కోర్సుల్లో అడ్మిషన్ల కౌన్సిలింగ్ షెడ్యూల్ రిలీజ్ అయింది. సోమవారం హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్లో లాసెట్ పీజీఎల్ సెట్ అడ్మిషన్ల కమిటీ సమావేశమైంది. ఈ సందర్భంగా కౌన్సిల్ షెడ్యూల్ను TGCHE chairman professor R Limbadri release చేశారు. ఈ నెల 24న నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని, ఆగస్టు 5 నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుందన్నారు. వచ్చే నెల 5 నుంచి 20 వరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్తో పాటు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని చెప్పారు. దీనికి సంబంధించి క్లియర్ షెడ్యూల్ అయితే ఇక్కడ ఉంది, ఇక్కడ చూసుకోవచ్చు. 24/7/2024 రోజు నోటిఫికేషన్ ఇస్తారు. 5/8/2024 నుంచి 20/8/2024 వరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్, ధ్రువపత్రాల పరిశీలన. 7/8/2024 నుంచి 10/8/2024 వరకు స్పెషల్ క్యాస్ట్ కేటగిరీ అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన ఉంటుంది. 21/8/2024 రోజు అర్హుల జాబితా ప్రకటన, మార్పుల చేర్పులకు అవకాశం. 22/8/2024 నుంచి 23/8/2024 వరకు తొలి విడతకు ఆప్షన్లు ఇవ్వడం. 24/8/2024 నుంచి ఎడిట్ ఆప్షను. 27/8/2024 నుంచి సీట్ల కేటాయింపు ఉంటుంది. 28/8/2024 నుంచి 30/8/2024 వరకు కాలేజీల్లో రిపోర్టింగ్ చేయాలి. ఇది లాసెట్కి సంబంధించి LLB LLMకి సంబంధించి అడ్మిషన్ షెడ్యూల్ ఇది. ఇక మరో హెడ్డింగ్, నీట్పై దద్దరిల్లిన సభ, పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల తొలి రోజే రచ్చ. ప్రశ్నోత్తరాల సమయంలో కేంద్రపై విరుచుకుపడ్డ ప్రతిపక్ష నేత రాహుల్, విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్కు వ్యతిరేకంగా సభ్యుల నినాదాలు. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల తొలి రోజే నీట్ పేపర్ లీక్ అంశం లోక్సభను కుదిపేసింది. నీట్ అవకతవకల విషయంలో కేంద్రంపై ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ విరుచుకుపడ్డారు. భారత పరీక్షా వ్యవస్థ ఒక మోసమని మండిపడ్డారు. ఎన్డీఏ సర్కారు మూడోసారి కొలువుదీరిన తర్వాత సోమవారం తొలి బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా దుమారం రేపుతున్న నీట్ పేపర్ లీక్ అంశం చర్చకు వచ్చింది. లోక్సభలో ప్రశ్నోత్తరాల సమయంలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ నీట్ పేపర్ లీక్తో పాటు యూజీసీ నెట్, సియు సెట్ లాంటి పరీక్షల్లో జరిగిన అవకతవకలపై కేంద్రాన్ని ప్రశ్నించారు. దీనికి కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ సమాధానం ఇస్తుండగా విపక్షాలు నినాదాలతో హోరెత్తాయి. విద్యా వ్యవస్థలోనే తీవ్ర సమస్య రాహుల్ గాంధీ. నీట్ 2024 ప్రశ్నాపత్రాల లీకేజ్ అనేది మన విద్యా వ్యవస్థలోనే తీవ్ర సమస్య అని రాహుల్ గాంధీ పేర్కొన్నారు. నీట్ ఒక్కటే కాకుండా అన్ని కీలక పరీక్షల్లో ఇదే తంతు జరుగుతున్నదని విమర్శించారు. పరీక్ష విధానంలో తప్పులుగా జరిగాయని విమర్శించారు. విద్యాశాఖ మంత్రి సమస్యను అర్థం చేసుకోలేకపోతున్నారని అన్నారు. మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ తన పనితీరు సమీక్షించుకోవడం మాని ప్రతి ఒక్కరిని నిందిస్తున్నారని ఫైర్ అయ్యారు. దేశంలోని విద్యార్థులంతా తీవ్ర ఆందోళన చెందుతున్న చేపట్టారు.
చెప్పారు. అసలు ఏం జరుగుతుందో కూడా మంత్రికి అర్థం కావడం లేదని తనకు అనిపిస్తుందన్నారు. మన పరీక్షల వ్యవస్థ లోపభూయిష్టంగా తయారైందని ఆందోళన దేశవ్యాప్తంగా నెలకొన్నదని తెలిపారు. విద్యా వ్యవస్థ అంతా మోసపూరితమని లక్షలాది మంది విద్యార్థులు భావిస్తున్నారని చెప్పారు. సంపన్నులైతేనే డబ్బు చెల్లించి దేశ పరీక్షల వ్యవస్థను కొనుగోలు చేయొచ్చని స్టూడెంట్స్ నమ్ముతున్నారని చెప్పారు. ఈ కీలకమైన ఈ వ్యవహారంపై ఒక రోజంతా చర్చ చేపట్టాలని డిమాండ్ చేశారు. బీహార్కు స్పెషల్ స్టేటస్ ప్రతిపాదన లేదు కేంద్రం. బీహార్కు స్పెషల్ స్టేటస్ ఇచ్చే ప్రతిపాదన ఏది లేదని కేంద్ర సర్కారు తేల్చి చెప్పింది. ఈ మేరకు సోమవారం పార్లమెంట్లో స్పష్టతనిచ్చింది. అభివృద్ధి, పారిశ్రామిక వ్యవస్థను ప్రోత్సహించేందుకు బీహార్తో పాటు వెనుకబడిన రాష్ట్రాలకు ప్రత్యేక హోదా కల్పించే ప్రణాళిక ఏదైనా ఉందా అని జేడీయూ ఎంపీ రాంప్రీత్ మండల ఆర్థిక మంత్రిత్వ శాఖను ప్రశ్నించారు. దీనికి ఆ శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి రాతపూర్వక జవాబు ఇచ్చారు. బీహార్కు స్పెషల్ స్టేటస్ ఇచ్చే ప్రతిపాదన ఏది లేదని పార్లమెంటు వేదికగా స్పష్టం చేశారు. ఇక గ్రూప్ 1 స్పోర్ట్స్ కోటా అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్, దీనికి సంబంధించి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి వచ్చినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ ఇది, web note. Sports reservation group 1 సర్వీసెస్కి సంబంధించి ఎవరైతే క్లైమింగ్ చేస్తారో వాళ్ళు ఒక 36 మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఈ 36 మంది స్టూడెంట్స్కి 25/7/2024 11 గంటలకు TGPSC Hyderabad with original form 1తో ఈ టీజీపీఎస్సిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్కు అటెండ్ కావాలి. ఇక్కడ హాల్ టికెట్ నెంబర్స్ 36 మంది హాల్ టికెట్ నెంబర్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేసి ఇవ్వడం జరిగింది. వీళ్ళందరికీ ఒక రిజర్వ్ డేని కూడా మెన్షన్ చేయడం జరిగింది. 25 తారీఖు రోజు ఎవరైతే అటెండ్ కాలేరో వాళ్ళు 27 తారీఖు రోజు అటెండ్ కావచ్చు అనేది నవీన్ నికోలస్ ఐఏఎస్ సెక్రటరీ నుంచి వచ్చినటువంటి వెబ్ నోట్ ఇది. దీనికి సంబంధించి వివరాలు: రాష్ట్రంలో గ్రూప్ 1 స్పోర్ట్స్ కోటా కింద దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్కు టీజీపీఎస్సీ నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలో స్పోర్ట్స్ కోటా కింద దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ఈ నెల 25న వెరిఫికేషన్కి హాజరు కావాలని తెలిపింది. అనివార్య కారణాల వల్ల 25న హాజరు కాని అభ్యర్థులకు 27న అవకాశం కల్పిస్తున్నట్టు అధికారులు చెప్పారు. గ్రూప్ 1 సర్వీసెస్లో స్పోర్ట్స్ రిజర్వేషన్ క్లెయిమ్ చేస్తున్న అభ్యర్థులకు స్పోర్ట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కు తప్పకుండా హాజరు కావాలని టీజీపీఎస్సీ చెప్పింది. 16 సార్లు NTA పరీక్షల వాయిదా, లోక్సభకు కేంద్ర విద్యాశాఖ వివరణ. జాతీయ పరీక్షల నిర్వహణ సంస్థ NTA 2018 నుంచి ఇప్పటి వరకు 16 ప్రధాన పరీక్షలకు వాయిదా వేసింది. ఇందుకు పలు కారణాలున్నాయి. 2018లో ఈ సంస్థ ఏర్పాటైంది. కోవిడ్, కొన్ని సహేతుకల విషయాల నిర్ధారణ వంటి కారణాలతో పరీక్షలు రద్దు అయిన సందర్భాలు ఉన్నాయని కేంద్ర విద్యాశాఖ మంత్రి సోమవారం లోక్సభకు తెలిపింది. సాంకేతిక విషయాలు, నిర్వహణాపరమైన కారణాలతో అనివార్యంగా పరీక్షలను నిలిపివేయాల్సి వచ్చిందన్నారు. కోవిడ్ అనంతర లాక్డౌన్ల పరిస్థితి వల్ల కూడా అప్పట్లో పరీక్షలు ఆగిపోయాయని మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇప్పుడు నీట్ పరీక్ష విధానం నేపథ్యంలో డిఎంకే ఎంపీ కనిమోళి కరుణానిధి లిఖిత ప్రశ్నకు కేంద్ర విద్యాశాఖ విద్యాశాఖ సహాయ మంత్రి సుకాంత ముజుందార్ సమాచారం అందించారు. NTA ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు NTA 240కి పైగా పరీక్షలను సాఫీగా నిర్వహించింది. దాదాపు 5.5 కోట్ల మందికి పైగా విద్యార్థుల పరీక్షలు జరిగింది. ఇదంతా కూడా విస్తృత స్థాయి కార్యక్రమం అని వివరించారు. NTAలో శాశ్వత సిబ్బంది లేరు. పరీక్షల నిర్వహణ సంస్థ NTAలో 170కి పైగా కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ సిబ్బంది ఉన్నారని విద్యా మంత్రిత్వ శాఖ తెలిపింది. అయితే ప్రశ్నాపత్రాల కూర్పు వంటి ప్రధాన కీలక కార్యక్రమాలను సంస్థ అంతర్గతంగా సొంతంగానే చేపడుతుంది. దీనికి అవుట్సోర్సింగ్ ప్రక్రియను ఉపయోగించుకోవడం లేదని స్పష్టం చేసింది. ముఖ్యమైన విషయాలను లోపలే నిర్వహించుకోవడం విద్యా మంత్రిత్వ శాఖ విధి విధానంలో భాగంగా తెలియజేశారు. మొత్తానికైతే ఇప్పటివరకు NTA 2018లో ఏర్పడినప్పటి నుంచి 16 సార్లు ఇప్పటికి రద్దయింది. దీనికి రకరకాల కారణాలు, కోవిడ్ కావచ్చు, ఆ తర్వాత లాక్డౌన్ పరిస్థితులు కావచ్చు, ఇవన్నీ కూడా ఉండొచ్చు అనేది విద్యా మంత్రిత్వ శాఖ తెలిపినటువంటి విషయాలు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఇలాంటి మరిన్ని విద్యా ఉద్యోగ సమాచారాలను మన ఛానల్లో చూడాలనుకుంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి, నచ్చితే మాత్రం ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.